ఈ టెర్రరిజం అనేది ఒక చేతగాని మనుషులు చేసే పని. ఎందుకంటే వాళ్ళు భారతదేశం మీద కోపం ఉంటే మన ఆర్మీతో ధైర్యవంతులు అయితే మనం ఆర్మీతో ఫైట్ చేయాలి. ఒక కామన్ మ్యాన్ జోలికి వెళ్ళకూడదు ఎప్పుడు. ఇది పిరికోలు చేసే పని కాబట్టి వాళ్ళు కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే మనకే చాలా జాలి అనిపిస్తుంది. చనిపోయిన వాళ్ళ వీడియోస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోస్ చూస్తుంటే మోడీకి చెప్పుకోండి అని వాళ్ళ భర్తను చంపేసి మోడీకి చెప్పుకోండి మీ బాధ ఏందో అని చెప్పారు. మేము వాస్తవంగా మనం అందరం మోడీకే చెప్పుకోగలుగుతాం, ఇంకెవరికి చెప్పుకోలేము. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, మా నాయకుడు మోడీ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మనందరం కలిసి మన వైపు నుంచి ఏం సపోర్ట్ చేయగలుగుతామో చేద్దాము. ఈ సందర్భంగా అందరూ మాటిద్దాం. మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మనం దానికి సపోర్ట్ చేయాల్సిందే. ఎందుకంటే మన భారతదేశ నాయకుడు ఆయన, పవన్ కళ్యాణ్ కూడా నమ్మిన నాయకుడు ఆయన. సో అందరం కలిసి మోడీ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మనం అందరికి అందరూ సపోర్ట్ చేయాల్సిందే. అట్లాగే నెక్స్ట్ అట్లాగే ఈ ప్రోగ్రామ్కి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ వేరే మంచి ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం.
మీరందరూ సంతాపం తెలియజేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వారి కుటుంబం శోక సముద్రంలో నిండి ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా వారి కుటుంబాల పట్ల ప్రగాఢ సానుభూతి తెలియచేయడానికి ఇక్కడికి వచ్చి మీరందరూ ఆ కుటుంబానికి సానుభూతి తెలియపరచడమే కాకుండా వారికి మీరందరూ కూడా ఉగ్రవాదంపై ఎన్డీఏ కూటమి నరేంద్ర మోదీ గారు కఠినమైన చర్యలు తీసుకుని ఉగ్రవాదాన్ని అణిచివేయాలని మీ అందరి తరపున ఇది దేశవ్యాప్తంగా పోద్దనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టారు. నిజంగా ఈరోజు ఇంతమంది ప్రజల ముందు కూడా మనం వాస్తవంగా రాజకీయాలు మాట్లాడుకోవాలి, ఆనందంగా గడుపుకోవాలి. కానీ దురదృష్టం ఏంటంటే అతి దారుణంగా, అతి కిరాతకంగా ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన మన విశాఖ వాసి అవ్వచ్చు, మన దగ్గరలో 40 కిలోమీటర్ల దూరం నుండి మన కుటుంబ సభ్యుల్లో ఒకటైనటువంటి మన కావలిపట్నం చెందిన వ్యక్తి అవ్వచ్చు. నిజంగా వారి కుటుంబానికి మా పార్టీ తరఫున, మీ అందరి తరఫున, మీడియా తరఫున వారికి మేము సంతాపం తెలియజేస్తున్నాము. వారి కుటుంబానికి ఒక్క 2 నిమిషాలు మనం మౌనాన్ని పాటిద్దామని తెలియపరుస్తున్నాను.